సింగిల్ రూపీ కూడా ఖర్చు పెట్టకుండా స్టూడెంట్ని యూకే పంపిస్తాం.
రైట్.
పూర్తిగా college fee, accommodation, flight ticket, books, ల్యాప్టాప్కే డబ్బులు, ఈవెన్ వీసా ఇన్సూరెన్స్ కట్టాల్సిన డబ్బులు కూడా లోన్ ద్వారానే చేయిస్తాం. యూకేలో మనకి పది లక్షల మాస్టర్స్ కంప్లీట్ చేసుకోవచ్చు.
పది లక్షల్లోనే?
యావరేజ్ పది లక్షల్లోనే కంప్లీట్ చేయవచ్చు.
పౌండ్లా రూపీసా?
పది లక్షల రూపాయలు.
రూపాయలు.
వీళ్ళకి ఉండడానికి తినడానికి డబ్బులు, టోటల్ ఆల్ లివింగ్ ఎక్స్పెన్సెస్ అన్నీ కూడా పార్ట్ టైం ద్వారానే వాళ్ళు సంపాదించుకోవచ్చు. యుఎస్, యూకే లేకపోతే కెనడా అయినా ఆస్ట్రేలియా అయినా అక్కడున్న ఆప్షన్స్ చాలా ఎక్కువ రేంజ్లో ఉన్నాయి.
అవును.
కోర్స్ కంప్లీట్ అయిపోయిన తర్వాత వాళ్ళకి జాబ్ ఆపర్చునిటీస్ ఉండడమే కాకుండా శాలరీ ప్యాకేజెస్ కూడా బ్రహ్మాండమైన శాలరీ ప్యాకేజెస్. మాస్టర్స్కి పెట్టడమే కాదు, ఆ పెట్టిన డబ్బులు ఏంటంటే మళ్ళీ తిరిగి రావడం కూడా important.
అవును.
Budget wise, jobs wise, even P R options, even though visa conditions, so వీటన్నిటిలో దృష్టిలో పెట్టుకుంటే U K is the best option. Consultancy అనగానే ఏంటంటే తీసుకెళ్ళి ఏదో ఒక యూనివర్సిటీలో వేయడం అని కాకుండా బెస్ట్ యూనివర్సిటీస్, మంచి ర్యాంక్ ఉన్న యూనివర్సిటీస్కి మనం పంపించడం జరుగుతుంది. యూకేలో master programs two set of master programs ఉంటాయి.
మ్మ్.
ఒకటి వన్ ఇయర్ మాస్టర్ ప్రోగ్రామ్ ఉంటుంది.
అవును.
రెండోది వచ్చేసరికి ఏంటంటే టూ ఇయర్స్ మాస్టర్ ప్రోగ్రామ్ ఉంటుంది. టూ ఇయర్స్ మాస్టర్ ప్రోగ్రామ్ ఏదైతే ఉందో అందులో వన్ ఇయర్ కోర్స్ ఉంటుంది, వన్ ఇయర్ ఇంటర్న్షిప్ ప్రొవైడ్ చేస్తారు.
అవును.
Two years master program with placement year program అంటారు దీన్ని, ఆర్ శాండ్విచ్ ప్రోగ్రామ్ అంటారు.
మ్మ్.
ఐఎల్స్, టోఫెల్, జిఆర్ఈ, డ్యూలింగో ఎలాంటి ఇంగ్లీష్ ఎగ్జామ్స్ అక్కర్లేదు. ఆల్మోస్ట్ అన్ని టాప్ యూనివర్సిటీస్ అన్నింటిలో కూడా ఎగ్జామ్ లేకుండానే అడ్మిషన్ చేయవచ్చు. Most important thing education loan.
మ్మ్.
Education loan కూడా మేడం సింగిల్ రూపీ కూడా ఖర్చు పెట్టకుండా స్టూడెంట్ని యూకే పంపిస్తాం.
రైట్.
పూర్తిగా college fee, accommodation, flight ticket, books, ల్యాప్టాప్కే డబ్బులు, ఈవెన్ వీసా ఇన్సూరెన్స్ కట్టాల్సిన డబ్బులు కూడా లోన్ ద్వారానే చేయిస్తాం. యూకేలో మనకి పది లక్షల మాస్టర్స్ కంప్లీట్ చేసుకోవచ్చు.
పది లక్షల్లోనే?
యావరేజ్ పది లక్షల్లోనే కంప్లీట్ చేయవచ్చు.
పౌండ్లా రూపీసా?
పది లక్షల రూపాయలు.
రూపాయలు.
వీళ్ళకి ఉండడానికి తినడానికి డబ్బులు, టోటల్ ఆల్ లివింగ్ ఎక్స్పెన్సెస్ అన్నీ కూడా పార్ట్ టైం ద్వారానే వాళ్ళు సంపాదించుకోవచ్చు.
ఇప్పుడు యూకే యూనివర్సిటీస్లో చదివి మాస్టర్స్ పూర్తి చేసి బయటకు వచ్చిన వాళ్ళు ఎక్కడెక్కడ ప్లేస్మెంట్స్ వచ్చినట్టు మీ దగ్గర, అంటే మీ మీ ద్వారా వెళ్ళిన వాళ్ళు?
చదువు అయిపోయిన తర్వాత ఎవరైతే కంప్లీట్ చేసిన స్టూడెంట్స్ ఉన్నారో టాప్ ఎంఎన్సీస్లో కానివ్వండి, ఈవెన్ ఎంబీఏలు చేసిన వాళ్ళు బ్యాంకింగ్ అండ్ ఫినాన్స్లో కానివ్వండి, హోటల్ మేనేజ్మెంట్ చేసిన వాళ్ళు టాప్ హోటల్ చైన్ ఇండస్ట్రీస్లో వెల్ సెటిల్ అయ్యారు.
అప్లికేషన్ ప్రాసెస్ అంతా మీరు హెల్ప్ చేస్తారు?
అప్లికేషన్ ప్రాసెస్ కూడా పాస్పోర్ట్ దగ్గర నుంచి, ఫర్ ఎగ్జాంపుల్ పాస్పోర్ట్ లేదు, పాస్పోర్ట్ అప్లై చేయించి పాస్పోర్ట్ కూడా మొత్తం కంప్లీట్ చేస్తాం.
అది కూడా చేస్తారు మీరు?
మొత్తం పాస్పోర్ట్ దగ్గర నుంచి వీసా వరకు మొత్తం మన ఇండియన్ టీం చూసుకుంటారు. వెళ్ళేటప్పుడు ఫ్లైట్ టికెట్స్ మనమే బుక్ చేస్తాం, అక్కడికి వెళ్ళిన తర్వాత అకామిడేషన్ మనమే చేస్తాం. వన్ ఆర్ టూ డేస్లో అడ్మిషన్ అనేది కన్ఫర్మ్ అవుతుంది.
కన్ఫర్మ్ అయిపోతుంది.
Only twenty four hours to forty eight hours.
అక్కడ స్కాలర్షిప్స్ ఏమైనా ఉంటాయండి?
మా దగ్గర నుంచి వెళ్ళే ప్రతి స్టూడెంట్ కూడా స్కాలర్షిప్తోనే చదువుకుంటారు.
ఎలాగలా?
మినిమం టు మినిమం చూసుకుంటే కనుక it may be thousand or two thousand pounds, అంటే లక్ష నుంచి రెండు లక్షల నుంచి మొదలయ్యి highest eight to nine lakh rupees అనేది స్కాలర్షిప్ అనేది మనం అందిస్తున్నాం.
స్కాలర్షిప్ రూపంలో పొందొచ్చు.
సో స్కాలర్షిప్ డెఫినెట్లీ వస్తుంది. మోర్ ఎవర్ యూకేకు ఉన్న మే మేజర్ అడ్వాంటేజ్ ఏంటంటే హండ్రెడ్ పర్సెంట్ వీసా. మనం ఇంకోటి ఏంటంటే మనం ప్రాసెసింగ్ ఫీజు కూడా ఎట్లాంటి ప్రాసెసింగ్ ఫీజు తీసుకోవట్లేదు. సో ఏ యూనివర్సిటీ అయినా మేము షార్ట్ లిస్ట్ మేము ఇచ్చేది మేము ఇస్తాము. బట్ మోర్ ఎవర్ స్టూడెంట్ కూడా కంపల్సరీ రీసెర్చ్ చేసుకొని స్టూడెంట్ వాళ్ళ షార్ట్ లిస్ట్తో వాళ్ళు వచ్చినా ఎలాంటి ఇబ్బంది లేదు. Choice is yours, process is మనం చేసిస్తాం.
Ours.